జిల్లా పాములపాడు మండలంలో పిహెచ్సి హాస్పిటల్ డాక్టర్ రోష్ని ఆధ్వర్యంలో కరోనా వైరస్ నుండి ప్రజలు కాపాడుకే కాపాడుకునేందుకు కోవిడ్ వ్యాక్సిన్ టీకాలు ప్రజలకు ఏ విధంగా వేయాలనే, ఎవరికి టీకాలు వేయాలని అంశం మీద నలభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారికి వేయాలి అని మండలంలోని పిహెచ్సి హాస్పిటల్ నందు ఏఎన్ఎంలు మరియు నర్సులు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రోష్ని మరియు ఏఎన్ఎంలు, నర్సులు పాల్గొనడం జరిగింది.
ఉన్నా కానీ ట్యాప్ చేసి ఎయిర్ తీసేసి వేయాలి.
ఇట్లా
ఓకే, సో ఎక్కడ వేస్తాము అది సైట్ బట్టి ఇంకా రాలేదు. ఓకే, వేసిన వేసేటప్పుడు క్రాక్స్, ఇన్ఫెక్షన్ అనేది ఆ సైట్ స్కిన్ లో ఉండకూడదు.
రాలేదు అది. ఫీవర్ అట్లా ఉన్న మేడం, అలర్జీ ఉన్న వాళ్ళకి, అలర్జీ అట్లా ఉంటుంది కదా మేడం కొంతమందికి, అటువంటి వాళ్ళకి ఇవ్వచ్చు అది వ్యాక్సిన్.
నెక్స్ట్ ఏమా ఇప్పుడు ఈ వ్యాక్సిన్ సిమ్టమ్స్ ఉంటే ఇవ్వకూడదనే ఇచ్చారు. కోవిడ్ సిమ్టమ్స్ ఉంటే ఇవ్వకూడదు.
కోవిడ్
కోవిడ్ సిమ్టమ్స్ అంటే ఏంటి మన ఎందుకంటే కోవిడ్ ఇన్ఫెక్షన్ ఉంటే వైల్ ఎట్లా తీసుకుంటారు? ఫస్ట్ చెక్ చేసినాక తర్వాత నీడిల్ని పంపిస్తారు. పంపించి ఏమా
ఒకసారి చెక్ చేసిన తర్వాత లాక్ అయిపోతుంది, లాక్ సిస్టమ్ కదా మేడం,
లాక్ అయిపోతుంది మేడం. ఎయిర్ మేడం.
వాడిన తర్వాత మళ్ళీ పని చేయదు మేడం.
ఓపెన్
పని చేయదు.
డైరెక్ట్గా లోడ్ చేసుకోవటమే మేడం.
డైరెక్ట్ లోడ్ చేయాల్సిందే మేడం దాన్ని.
డైరెక్ట్ లోడ్. సరే, ఓకే. సో పెట్టేసి లోడ్ చేస్తాము. ఎయిర్ అనేది రాకుండా చూసుకోవాలి.
రాకుండా చూసుకుంటాం.
సో ఒకవేళ ఎయిర్ బబుల్స్ ఉన్నా కానీ ట్యాప్ చేసి ఎయిర్ తీసేసి వేయాలి.
ఇట్లా
ఓకే, సో ఎక్కడ వేస్తాము అది సైట్ బట్టి ఇంకా రాలేదు. ఓకే, వేసిన వేసేటప్పుడు క్రాక్స్, ఇన్ఫెక్షన్ అనేది ఆ సైట్ స్కిన్ లో ఉండకూడదు.
రాలేదు అది. ఫీవర్ అట్లా ఉన్న.